హాయ్ అండి, welcome to Bigg Boss fan page review. పాపం ఈరోజు ప్రోమోస్ చూసారు కదండి. సెకండ్ ప్రోమోలో అయితే ఇమాన్యుయల్ దెబ్బ తగిలి అసలు గేమ్ ఆడకుండా పడిపోయారు. హౌస్ మేట్స్ అందరూ తన దగ్గరికి వచ్చారు. బట్ తనూజ గేమ్లో ఉంది కాబట్టి అలాగే నిలబడిపోయింది. మనం తప్పు పట్టలేము అక్కడ, ఎందుకంటే నెక్స్ట్ సంచాలకులు కానీ బిగ్ బాస్ కానీ నువ్వెందుకు గివప్ ఇచ్చారు, తనకు దెబ్బ తగిలింది, తను పడిపోయాడు, నువ్వెందుకు గివప్ ఇచ్చారు అంటారేమో అనేసి తనూజ బాల్ పట్టుకుని అలాగే నిలబడింది పాపం. అండ్ ఇమాన్యుయల్కి అయితే పాపం తను చిన్న చిన్న దెబ్బలకైతే అలా పడిపోడు బాగా. అది ఐరన్ది కదా ఇట్లా పెట్టింది, అది కాలుకు తగలడం వల్ల తను పెయిన్ భరించలేక పడిపోయాడు. అండ్ అప్పటికి కూడా నేను ఆడను అని చెప్పట్లే, కొద్దిసేపు గేమ్ పాజ్ చేయండి అని చెప్పారు. అది తన capacity. And more over Tanuja అయితే అసలు చాలా బాగా గేమ్ ఆడుతుంది. భరణి గారు పాయింట్స్ ఇవ్వడం అసలు చాలా బాగా అనిపించింది. అండ్ నెక్స్ట్ సంజన గారు కూడా ఈరోజు అయితే వెళ్ళిపోయారు. ఫైనల్గా ఇమాన్యుయల్ తనూజ మాత్రమే ఉన్నారు ఈరోజు. వాళ్ళిద్దరిలో ఎవరు సెకండ్ ఫైనలిస్ట్ టికెట్ ఫినాలే కొడతారో చూడాలి. ఇద్దరు స్ట్రాంగ్ ప్లేయర్సే, ఇద్దరు బాగా ఆడతారు. ఫిజికల్ టాస్క్ ఇచ్చినప్పుడు కూడా ఇద్దరు బాగా ఆడతారు. ఏదైనా సపోర్ట్ వచ్చినప్పుడు కూడా హౌస్ అందరూ ఈక్వల్ ఈక్వల్ ఉన్నారు సపోర్ట్ ఇవ్వడానికి కూడా. సో అన్నిటిలో కూడా ఇద్దరు 50-50లో ఉన్నారు. అండ్ మోర్ ఓవర్ ఇద్దరు కూడా డిజర్వ్, ఇద్దరు కూడా ఈ వీక్ టాస్క్లు పెట్టారు కదా, అన్నిట్లో ఈక్వల్గా పర్ఫామ్ చేశారు. కాబట్టి వాళ్ళిద్దరిలో ఎవరు సెకండ్ ఫైనలిస్ట్ అయినా కూడా హ్యాపీయే. They both are deserve, they both are in top 5 కన్ఫర్మ్గా. అండ్ యాజ్ యూజువల్గా చెప్పినట్టు Kalyan Tanuja first winner or runner, and Emmanuel Bharani గారు third or fourth, fifth place వచ్చేసి డెమాన్కి. అందరూ కూడా బాగా ఆడారు. అండ్ భరణి గారు చెప్పినట్లు ఏ టాస్క్లో అయినా ఎవరికి సపోర్ట్ అనేది ప్రిఫరెన్సెస్ అనేది గేమ్ని బట్టి మారుతుంటాయి. ఈ లాస్ట్ వీక్లో కూడా అంతే, కొన్నిసార్లు కొంతమంది హర్ట్ అయినా ఎండ్ ఆఫ్ the day వచ్చేసి వాళ్ళ వాళ్ళ ప్రియారిటీస్ వాళ్ళకు ఉన్నాయి. ఇంకా భరణి గారు సంజన గారికి చెప్తారు, నీకు ఇమాన్యువల్కి చిన్న చిన్న మనస్పర్ధలు వచ్చినా అట్ the end డెఫినెట్గా మీరు ఇమాన్యువల్కే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి, ఇమాన్యువల్ మీకే ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇవ్వాలి అన్నట్టు చెప్తారు. బట్ సంజన అయితే దాన్ని అపోజ్ చేస్తుంది. లేదు లేదు, నాకు ఫస్ట్ ప్రియారిటీ ఇమాన్యువల్లే, బట్ ఇమాన్యువల్కి ఫస్ట్ ప్రియారిటీ నేను కాదన్నట్టు మాట్లాడుతుంది. నో నో, ఇమాన్యువల్ కూడా సంజనానే ఫస్ట్ ప్రియారిటీ. మనం ఎన్నిసార్లు చూడలేదు, హౌస్ అందరూ కూడా తనని వెలుపటి చూపిస్తుంటే ఎప్పుడు కూడా తన వల్ల నెగిటివ్ అవుతుందేమో అని ఎక్కడ ఆలోచించకుండా బ్లైండ్గా సపోర్ట్ చేస్తారు, బ్లైండ్గా సపోర్ట్ చేస్తూనే వస్తారు. బట్ ఈ వీక్ ఎందుకో సంజన ఇమాన్యుయల్ని బాగా టార్గెట్ చేసినట్టు అనిపిస్తుంది. ఇది ఫైనల్ వీక్ కదా, ఎవరికి వాళ్ళు గేమ్స్ ఆడుకుంటూనే ఉంటారు, లేదంటే వెళ్ళిపోతారు. లేదంటే